Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఇది ఒక కలెక్టివ్ love reading ఇది. సో మీకు ఇది రిజనేట్ అవుతూనే మీరు తీసుకోండి. ఈరోజు వచ్చేసి ఫుల్ మూన్ డే కదా. సో ఈ full moon day రోజు సో మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, తన నెక్స్ట్ action ఏంటి, అసలు కమిట్మెంట్ ఇస్తారా లేదా అని చెప్పేసి నేను వీడియో చేయబోతున్నాను. ఓకేనా? సో అందరూ కూడా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా దానిలో మెన్షన్ చేశాను నేను డిస్క్రిప్షన్లో. సో ఈ వీడియో వచ్చేసి లవర్స్ చూడొచ్చు. సో ఇంకా wife and husband no contactor సపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఓకేనా? సో ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో వచ్చేసి. సో ఈ జనరల్ రీడింగ్ కదా. సో మీరు career or job oriented questions కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగచ్చు. ఓకేనా friends? Okay. So personal reading సంబంధించి కొంతమంది నిన్న బుక్ చేసుకున్నారు ఆల్రెడీ. సో వాళ్ళకు నేను ఈరోజు రీడింగ్ చేస్తాను తప్పకుండా నేను. ఓకేనా? సో మీ డీటెయిల్స్ కూడా నాకు వాట్సాప్ చేశారు, నేను చూశాను. నేను ఖచ్చితంగా మీకు ఈరోజు రీడింగ్ అనేది ఇచ్చేస్తాను దానికి సంబంధించి. So let's get started. So me person current situation ఏంటి అసలు? సో మీ పర్సన్ కరెంట్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో మీ పార్ట్నర్ వచ్చి ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. సో వెరీ ఈగోయిస్టిక్ పర్సన్ అండి. వీళ్ళు ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. ప్రస్తుతానికి వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. వీళ్ళు వెరీ ఇంట్రోవర్ట్ క్యాండిడేట్ అండి వీళ్ళు. సో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో మిమ్మల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తున్నారు ఇక్కడ. అంటే మీరు రైట్ పర్సన్ తనకు కాదా అని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తున్నారు. కానీ మిమ్మల్ని చూజ్ చేసుకున్నారు మీ పార్ట్నర్కు. సో మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉంది. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? మీరు వచ్చేసి మీకు స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీరు మీ పార్ట్నర్ గురించి. సో నైట్ ఆఫ్ అవర్స్ మీరు వచ్చేసి మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మిథున తులా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువ నాకు ఇక్కడ. So and long distance relationship కూడా కనిపిస్తున్నది. సో మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు మీరు. సో మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ గురించి మీ పర్సన్ తన సబ్ కాన్షియస్ మైండ్లో ఏం ఆలోచిస్తున్నారు? సో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు ఇక్కడ. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనిపిస్తుంది. మిమ్మల్ని మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ కొంతమందికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయి మ్యారేజ్కి రెడీగా ఉన్నారు ఇక్కడ ఆల్రెడీ.
సో మీతో కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మిమ్మల్ని అప్రోచ్ కావాలి. సో ఇక్కడ కూడా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనిపిస్తుంది ఇక్కడ. ఇంకొకటి మీతో కమ్యూనికేషన్ అనేది ఎక్స్టెండ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఆల్రెడీ కొంతమంది ఇక్కడ ఏంటంటే సో మీరు ఈ సోషల్ మీడియా కానీ ఈ ఫోన్ కాలింగ్ అని అంతా కూడా మీరు బ్లాక్లో పెట్టినట్టు కనిపిస్తున్నారు. సో ఆ బ్లాకేజ్ అంతా కూడా పోయి మళ్ళీ మీకు ఒక కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ చేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీతో. ఇంకా మీ పార్ట్నర్ వచ్చేసి మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటున్నారు ఇక్కడ. సో వెరీ ఇంటెలిజెంట్ పర్సన్ అని కూడా మీ గురించి అనుకుంటున్నారు. మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని, ఒక ఇంటెలిజెంట్ పర్సన్ అని అనుకుంటున్నారు ఇక్కడ. సో మీ దగ్గరికి రావాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. సో మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీరు వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి ఎలాగైనా సరే మీతో అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరు మీ పార్ట్నర్ గురించి కలలు కంటున్నారు, సో మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ గురించి మీరు. సో ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. సో మిమ్మల్ని ఎలాగైనా సరే దక్కించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు మీ పార్ట్నర్ని దక్కించుకోవాలి ఎలాగైనా సరే అని చెప్పేసి కలలు కంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు. సో ఇక్కడ మీరు వచ్చేసి మీ పార్ట్నర్ వేరే వాళ్ళతో మాట్లాడినా కూడా మీకు ఇష్టం ఉండదు అన్నమాట. సో ఇంకా మీరు ఏమనుకుంటున్నారు? సో మీరు వచ్చేసి మీ బాడీ అండ్ సారీ మీరు వచ్చేసి అనుకుంటున్నారు మీ పార్ట్నరు బాడీ అండ్ మైండ్ అంతా కూడా మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీ మీద ఒక పాజిటివ్ థింకింగ్ తగ్గిపోయింది అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరు ప్రొఫెషనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు అని చెప్పేసి మీరు మీ పార్ట్నర్ గురించి అనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం ఉందండి, దానిలో no doubt. So mutual feelings ఏంటి? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు? సో ఇద్దరు వచ్చేసి రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎంత రిస్క్ అయినా సరే ఈ రిలేషన్షిప్లో తీసుకొని ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇద్దరు కూడా మంచి నాలెడ్జబుల్ పర్సన్సే ఇక్కడ. సో ఇంకోటి వచ్చేసి ఇద్దరు కూడా ఒక మెచ్యూర్డ్ పర్సన్సే. సో ఈ రిలేషన్షిప్లో ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని సక్సెస్ తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నారు. టెంపరెన్స్, సో మేజర్ ఆర్కానా, ఇద్దరికి కూడా ఇద్దరు ఒక డివైన్ కౌంటర్ పార్టే, ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో ఇద్దరు అనుకుంటున్నారు ఒకరి గురించి ఒకరు. సో హైలీ మీ పార్ట్నర్ అనుకుంటున్నారు మీరు highly intuitive and inclusive person అని, మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ ఒక highly intuitive and inclusive person అని. ఇద్దరు కూడా ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు, ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి అసలు?
మీ partner past, present and future. So me past, present and future. So పాస్ట్లో వచ్చేసి మీకు థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, ఇక్కడ ఒంటరిగా ఉండిపోయారు. సో మీ మనసుకి ఏదో చాలా గాయం అయిపోయింది, ఒంటరిగా ఉండిపోయారు పాస్ట్లో. సో మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు కానీ వెళ్ళలేకపోయారు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి మీరు మీ పార్ట్నర్కి నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారు. ఓ గాడ్. సో ఫ్యూచర్లో మీరు మీ పార్ట్నర్తో ఒక న్యూ బిగినింగ్ చేస్తారు, ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది జరుగుతుంది. సో మీరు వచ్చేసి పాస్ట్లో ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. సో ప్రజెంట్ వచ్చేసి చాలా డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. సో స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, ఒక మానసిక ప్రశాంతత అనేది లేదు మీకు ప్రజెంట్. సో మీరు డివైన్ని ప్రే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలని. ఫ్యూచర్లో very good. So 2 of cups. So మీ ఇద్దరిది కూడా ఒక past life and soulmate connection అండి. సో మీ ఇద్దరు కూడా ఖచ్చితంగా ఏదో గత జన్మ, మీ ఇద్దరిది ఒక జన్మ జన్మల బంధం మీద వచ్చేసి ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయిపోయి ఉన్నారు. ఫ్యూచర్లో ఖచ్చితంగా మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది. సో మీ పార్ట్నర్ అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఇక్కడ వచ్చేసి ఎక్కువగా కప్స్ వచ్చేసి కర్కాటక వృశ్చిక రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, మేషం, సింహం, సాగిటేరియస్ అంటే ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో పెంటకల్స్ వచ్చేసి జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా వచ్చేసి. ఓకేనా? సో మీ పార్ట్నర్ మీకు అసలు కమిట్మెంట్ ఇస్తారా లేదా? మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? సో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? నో, ప్రస్తుతానికైతే వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వరు, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వచ్చేసి వీళ్ళు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, వెరీ ఈగోయిస్టిక్ పర్సన్స్ వీళ్ళు. వీళ్ళు అసలు కాంప్రమైజ్ కారు వీళ్ళు. సో వీళ్ళు వీళ్ళ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. ఇంకోటి కాంప్రమైజ్ అయి కావరు. వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్ అయితే ప్రస్తుతానికి లేదు. ఒకవేళ మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇస్తే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, ఒకవేళ మీకు కమిట్మెంట్ ఇస్తే మాత్రం వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు. ఓకేనా? ఒక న్యూ బర్త్ కార్డ్ అది ఖచ్చితంగా ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది జరుగుతుంది. ఒకవేళ మ్యారేజ్ అవుతే మీతో వీళ్ళు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? తప్పకుండా చేస్తారు. వీళ్ళు మిమ్మల్ని ఒక స్టార్ లాగానే ఫీల్ అవుతున్నారు. సో మీతో ఖచ్చితంగా వీళ్ళు లైఫ్ లాంగ్ అనేది ట్రావెల్ చేస్తారు వీళ్ళు. ఓకేనా? ఓకే, ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి చాలా పేషెన్స్తో ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. సో మీరు వచ్చేసి అప్రిషియేషన్, మీరు మీ పార్ట్నర్ మెచ్చుకుంటున్నారు, మీరు మీ పర్సన్ ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని అనుకుంటున్నారు. సో మ్యూచువల్, ఇద్దరు కూడా ఈ రిలేషన్షిప్లో ఒక విక్టరీ సాధించాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకేనా? సో ఏంజల్ మెసేజెస్ ఏంటి చూద్దాం.
Angel guidance. Meditation brings answers. మెడిటేషన్లో మీరు డివైన్ని ప్రే చేయండి, మేనిఫెస్ట్ చేయండి. మెడిటేషన్లో ఖచ్చితంగా మీకు సమాధానాలు లభిస్తాయి. బిగ్ హ్యాపీ చేంజెస్, ఒక సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. ఎస్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి within the next few మంత్స్లో. ఓకేనా? So big happy changes within the next few months. So ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends. అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.